అందరికీ నమస్కారం అండి. మనం ఎలా ఉన్నా సరే మనలో మార్పు అనేది ఖచ్చితంగా అవసరం. మనం కొన్ని కొన్ని మార్చుకున్నప్పుడు మన జీవితం సంతోషంగా ఉండటము, మరింత ఎత్తు స్థాయికి వెళ్ళటము జరుగుతుంది. దీనికి సంబంధించి మనలో మార్పు వస్తే ఎంత బాగుంటుందో ఒక మంచి కథ ద్వారా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఇక ఆ కథ ఏంటో చూద్దామా? సీతారామపురం అనే ఒక ఊరిలో చంద్రయ్య అనే రైతు ఉంటాడు. ఆయనకు గల కొంచెం భూమిలో చక్కగా వ్యవసాయం చేసుకుంటూ ఉంటాడు. చంద్రయ్యకు ఇద్దరు పిల్లలు, సౌమ్య, రమణ. సౌమ్య 8వ తరగతి చదువుతూ ఉంటుంది. అల్లరి పిల్లలు. వ్యవసాయం పనులు లేనప్పుడు చంద్రయ్య దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళి ఎండిన చెట్లు కొట్టి ఇంటికి తెచ్చి వంట సరుకు లెక్క ఇంటి వెనక చేర్చిపెడుతూ ఉంటాడు. అలా కూడబెట్టిన వంట చెరుకుని అంటే కట్టెలని అప్పుడప్పుడు బజారుకి వెళ్ళి పట్టణంలో అమ్మి ఇంటికి కావలసిన సరుకులు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక చంద్రయ్య కొడుకు రమణ మాత్రం రోజు ఉదయాన్నే చలిమంట కోసం ఆ కట్టెలని కాల్చి మంటలు వేసుకుంటూ ఉంటాడు. తమ్ముడి అలవాట్లు మాన్పించడానికి సౌమ్య ఒక ఉపాయం ఆలోచించింది. తన పాఠశాలలో నేషనల్ గ్రీన్ కోర్ క్లబ్ ఆధ్వర్యంలో తరగని ఇంధన వనరులు అనే ఒక అంశం పైన ఉపన్యాస పోటీలు జరిగాయి. అందులో విద్యాశాఖ అధికారి ఇంధన వనరులు పరిమితంగా ఉన్నాయి కాబట్టి మనం వనరులని ఎలా పరిమితంగా వాడుకొని రాబోయే తరాల వారికి కొంత మిగల్చాలి, వృధా చేయకూడదు, సోలార్ ఎనర్జీ ద్వారా పనులు చేసుకుంటే అడవులను నరకడం తగ్గించుకోవచ్చు అనే అంశం పైన చెబుతూ ఉంటాడు. చెట్లకు మనకు రక్షణ కవచాలని, వాటిని రక్షించాలని ఉపన్యాసం కూడా ఇస్తారు. రమణ అదంతా చక్కగా విన్నాడు. వాటిలో కొద్దిగా మార్పు వచ్చింది. ఆ తర్వాత కొద్ది రోజులకు జిల్లా స్థాయిలో జరిగిన విద్యా విజ్ఞాన సదస్సుకు సౌమ్య తన ఉపాధ్యాయుల సహాయంతో సలహాలు పాటించి తరగని ఇంధన వనరులు అనే అంశంలో సౌరశక్తికి సంబంధించిన నమూనాలను తయారు చేసి ఆ యొక్క పోటీలో పాల్గొంటుంది. రమణ కూడా సౌమ్య వెంటే అక్క కూడా వెళ్తాడు. ఆ ప్రదర్శన జిల్లాలో వివిధ పాఠశాలల నుంచి వేలాది కొద్ది విద్యార్థులు వస్తారు. ఆ యొక్క ఎగ్జిబిషన్ అంటే ఆ యొక్క ఎగ్జిబిషన్కి మోడల్ అందరినీ విశేషంగా సౌమ్య ఆకర్షించింది. సౌమ్యకు ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. అదంతా చూసిన రమణలో చాలా చక్కటి ఉత్సాహం అనేది కలిగి ఇక నుంచి తాను చలిమంట అంటూ కట్టెల్ని కాల్చకూడదు, అడవుల్ని నరికివేయకుండా పాఠశాలలో తన మిత్రుల ద్వారా వారి తల్లిదండ్రులను చైతన్యపరచాలని నిర్ణయించుకుంటాడు రమణ.
మర్నాడు రమణ చలిమంట వేయకపోవడం చూసి ఉపన్యాసం, వైజ్ఞానిక ప్రదర్శన రమణపై మంచి ప్రభావాన్ని కలిగించాయని తన అక్క సౌమ్య ఎంతగానో సంతోషిస్తుంది. రమణ అంతటితో ఆగలేదు. గ్రీన్ కోర్ కమిటీలో సభ్యుడు కూడా అయ్యాడు. పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టి మంచి మంచి విషయాలు చేస్తున్నాడు రమణ. కొడుకులో వచ్చిన మార్పు చూసి చంద్రయ్య దంపతులు కూడా బాగా ఆనందిస్తాడు. తన తమ్ముడిలోని ఈ మార్పు చూసి సౌమ్యకు కూడా చాలా ఆనందం వేస్తుంది. చెప్పిన మాట వినకుండా ఇంత మంచిగా ఈ చిన్న విషయం నా తమ్ముడిలో మార్పు కల్పించింది అని చెప్పుకున్నట్టుకు సౌమ్యకి చాలా ఆనందంగా తన తమ్ముడిని చాలా ప్రౌడ్గా పొగిడింది కూడా. ఇలాంటి మంచి అలవాట్లు నా తమ్ముడికి నేర్పించాలి, వాడిలో ఇంకా మంచి మార్పులు తీసుకురావాలని చిన్న చిన్నగా ప్రయత్నాలు చేస్తూనే ఉంది సౌమ్య. తన తమ్ముడిలోని మార్పు చూసి ఆ యొక్క అక్కే కాదండి, చంద్రయ్య తన దంపతులు అంటే రమణ తల్లిదండ్రులు కూడా, అమ్మ నాన్న కూడా చాలా సంతోషపడ్డారు. ఇలా ఒక చిన్న విషయం ఆ రమణలో మార్పు అనేది తీసుకొచ్చింది. తన తండ్రి కష్టాన్ని మనం ఇంకా వృధాగా చేయకూడదు అనే ఒక మార్పు అనేది చాలా మంచి విషయమే కదా. ఇది చిన్నపిల్లల్లో ఒక చిన్న విషయమైనా మన పెద్దవాళ్ళలో కూడా కొన్ని కొన్ని అలవాట్లు మానడం కానివ్వండి. ఎగ్జాంపుల్కి కొంతమందికి సిగరెట్లు అలవాటుగా ఉంటుంది, కొంతమందికి ఏంటంటే డ్రింక్ చేసేది అలవాటుగా ఉంటుంది. అలాగే ఎక్కువ మందికి ఏంటంటే చాలామందికి ఎక్కువ నిద్రపోతే సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది. నిద్రపోవటం మంచిదే, కానీ అది ఎంత నిద్రపోవాలి అనేది కూడా ఉంటుంది కదా. అదేవిధంగా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది, అనవసరమైన చోట కూడా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి మార్పు అనేది రావాలి. ఏ పని చేయబుద్ధి కాలేదని సోమరిపోతిగా ఉండటం, ఈ పని నాకు రాదులే అని చెప్పి డిసప్పాయింట్ అయిపోయి ఆ పని చేయకుండా ఆపేయడం, ఇలాంటివన్నిట్లో కూడా మనలో మార్పు రావాలండి. అవన్నీ కూడా మన జీవితాన్ని చక్కగా మార్చేవే కదా. మనలో మార్పు అనేది మనమే కూడా తెచ్చుకోవచ్చు. ఈ కొరత నాలో ఉంది కాబట్టి ఈ కొరతను నేను పోగొట్టుకోవాలి అనే విధంగా మనకై మనం ప్రయత్నిస్తే మనలో మార్పు మనమే చూడొచ్చు. అది మన జీవితానికి మనకు కూడా మంచిదే. కాబట్టి మనమందరం కూడా మనలో ఏదైతే బాగాలేదో అది మార్చుకొని చక్కటి జీవితాన్ని ఆనందంగా సంతోషంగా జీవించాలని ఈ కథ ద్వారా మీతో షేర్ చేస్తున్నాను. కాబట్టి మార్పు మంచిదే కదా. ఈ వీడియో కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.